నాలుగు విడతలుగా ఆసరా పథకం ద్వారా ఏడు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు లక్షల అక్క చెల్లెమ్మలకు ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు చెక్కులను మంగళవారం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పొదుపు సంఘాల మహిళలకు అందజేయడం జరిగిందని ఆయన అన్నారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పొదుపు మహిళా సంఘాలు రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నాటికి తీసుకున్న రుణాల మొత్తం నాలుగు విడతలుగా ప్రభుత్వమే తీర్చే విధంగా వైఎస్ఆర్ ఆసరా పథకాన్ని చేపట్టారన్నారు.
పొంగి పొరలిన నేల భీతి చెందున, ఆత్మబలం కూడగట్టి ఆకాశాన్ని వంచుదా, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదా, ఆకులన్నీ రాలినా వేసవి వెంటాడునా, చినుకు రాలకుండునా చిగురు వేయకుండునా, ఆశయాల నీరు పోసి ఆశలన్నీ పెంచుదా, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదా.